హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ నేను చేసే కొన్ని పనులండి. అంటే రేపు మార్గశిర మాసం ఫస్ట్ గురువారం కదండి, గురువారం పూజ చేసుకోవాలి. అలా అనేసి ఈరోజు ఇక మార్నింగే లేచాను. లేవంగానే ముందైతే టీ పెట్టేశాను. అలానే వీళ్ళకి వంట కూడా చేసేసాను. మటన్ తెచ్చారు నిన్న ఈవినింగ్ మా వారు. ఇక మటన్ అయితే కూర వండేసానండి. వండిన తర్వాత నేను అన్ని సామాన్లు అవన్నీ తీసానండి. అంటే డబ్బాలు అవి ఉన్నాయి కదా, పప్పులు ఉప్పులు వేసుకునేటివి, అవన్నీ తీసి ఇక కడుగుదామని. అలానే టిఫిన్ కూడా చేసేసాను. ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీలోకి ఇది చట్నీ. ఇక మార్నింగ్ లేవంగానే ఇక నా హడావుడి మరీ అడగొద్దు, ఎందుకంటే మళ్ళీ ఆఫీస్కి కూడా రావాలి కదా. అందులో ఈ రోజైతే మా వారు లీవ్లో ఉన్నారు. ఎందుకంటే తమ్ముడు ఊరికి వెళ్ళారు. ఇంకా నాన్న దగ్గర ఎవరో ఒకరు ఉండాలి కదా. మా వారికి అయితే లీవ్ పెట్టమన్నాను. ఇక తను లీవ్ పెట్టారు. ఇదిగోండి ఈ డబ్బాలన్నీ తీసాను కడగడానికి అనేసి. ఇక ఇవి కడిగేసి నేనైతే ఆఫీస్కి వెళ్ళిపోతాను అనేసి. ఇక మిగతాయి ఉంటాయండి వాళ్ళకి, ఇక మా వారికి మా పాపకి ఉన్నాయి. ఇక వాళ్ళైతే చేసుకుంటారండి. నేను ఇవి కడిగేసి ఇక ఆఫీస్కి అయితే బయలుదేరానండి. మొన్న సండేనే చేద్దాం అనుకున్నా, అసలు కుదరలేదు. ఇక తమ్ముడు వాళ్ళు వచ్చారు, అది ఇది అమ్మాయికి అది ఆఫీస్ కోసం బిర్యానీ చేయడం ఇవన్నీ ఇంకా ఆ పనుల్లో అయిపోయింది. అలానే నాకు ఆటంకం కూడా వచ్చింది. ఇక ఇవన్నీ అయిపోయి ఇంకా అన్నీ క్లీన్ చేసుకుందామని. ఇక ఈవినింగ్ అయితే ఇల్లు అది అన్నీ క్లీన్ చేయాలండి. అంటే మాఫు అన్నీ రేపు గురువారం అసలు ఎలాంటివి చేయకూడదు మనం, క్లీన్ చేయడం కానీ అలాంటివి, దేవుడి సామాన్లు కడగడం కానీ. నేనైతే అమ్మాయికి ఫోటోలు అవి తుడిచి బొట్లు పెట్టమన్నానండి. తనైతే పెట్టేశానని చెప్పింది మధ్యాహ్నం కాల్ చేసి. ఇక ఈవినింగ్ ఇవన్నీ ఎలా సర్దారు ఏంటి అని మా వారి ఇంటికాడ ఉండే పాపం రెస్ట్ ఉండదండి. ఇక తనకి మిగతా పని అయితే నేను చెప్పేసి వచ్చేసాను. ఎందుకంటే వీలు అవ్వదు కదండి, ఒకరికొకరు అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలి. అర్థం చేసుకునే భర్త దొరకడం నా అదృష్టం అండి. ఏమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.